Hello friends, I welcome back to my YouTube channel. ఈరోజు మనం రేపటి కోసం ఏవైతే స్టాక్ ట్రేడ్ చేయాలో ఇంట్రాడే కోసం వాటి గురించి ఒకసారి డిస్కస్ చేసుకోబోతున్నాం. ఇక్కడ మనం ఫస్ట్ స్టాక్ చూసామంటే కోల్పాల్. కోల్పాల్ మనం ఇక్కడ క్లియర్గా చూసామంటే ఈ స్టాక్ ఏదైతే ఉందో మంచి అప్ ట్రెండ్లో ఉంది. అండ్ ఇది ఒక హయ్యర్ హై అనేది ఫామ్ అవుతుంది. అండ్ లాస్ట్ కొన్ని క్యాండిల్స్ మనం చూసామంటే ఇది ఏదైతే ప్రైస్ ఉందో ఒక జోన్లో ఉంది. జోన్లో ఉన్న తర్వాత ఏమైందంటే ప్రీవియస్లీ 4 క్యాండిల్స్ మనం చూసామంటే క్లియర్గా తెలుస్తుంది వాలటైల్ అనేది చాలా ఎక్కువ ఉంది. అండ్ వాలటైల్ ఎక్కువ ఉంది అంటే బ్రేక్అవుట్ ఎదర్ సైడ్ కావచ్చు అనమాట. బట్ మనం ఇక్కడ చూసామంటే దీన్ని బయింగ్ కోసం ట్రేడ్ చేయబోతున్నాము. The reason ఏమంటే మనం ఇక్కడ ప్రైస్ని క్లియర్గా అబ్జర్వ్ చేసామంటే ఏదైతే ఈ ట్రెండ్ ఉందో పైకి వెళ్ళింది, అగైన్ ఏమైందంటే కిందికి వచ్చింది, అగైన్ పైకి, అగైన్ కిందికి, అండ్ then again పైకి. మీరు ఇక్కడ చూసారంటే మీకు క్లియర్గా ఒక ప్యాటర్న్ అనేది కనిపిస్తుంది అండ్ ఒక ట్రెండ్ అనేది కూడా కనిపిస్తుంది. వన్స్ ఈ హై అనేది బ్రేక్ అయిందంటే ఇక్కడ నుంచి కంటిన్యూ అయ్యి వెళ్ళే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. మనం నెక్స్ట్ స్టాక్ వచ్చేసి విప్రో. విప్రో మనం ఇక్కడ చూసామంటే క్లియర్గా ఒక షార్ప్ ఫాల్ అయింది, అగైన్ ఒక రిట్రేస్మెంట్, అగైన్ ఫాల్ అయింది, again up side momentum and then కాస్త కిందికి వచ్చింది, అగైన్ ఇది మళ్ళీ పైకి వెళ్తుంది. సో మనం ఇక్కడ క్లియర్గా చూసామంటే మనకు ఒక ప్యాటర్న్ కూడా కనిపిస్తుంది. ఈ ప్యాటర్న్ ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. సో అండ్ ఈ ప్యాటర్న్ మనం ఇక్కడ క్లియర్గా చూసామంటే ఏమైందంటే ఒక బ్రేక్అవుట్ అనేది డెఫినెట్లీ ఇచ్చేసింది. ఇచ్చిన తర్వాత మనకు ఇక్కడ ఏమైందంటే ఎప్పుడైతే ఇక్కడ షార్ప్ ఫాల్ అయిందో ఆ ఫాల్లో మనకు గ్యాప్ కూడా కనిపిస్తుంది. రేపు ఒకవేళ దీని హై అనేది బ్రేక్అవుట్ అయిందంటే ఈ గ్యాప్ దాకా మనం ట్రేడ్ చేయొచ్చు. రేపు ఇది గ్యాప్ ఫిల్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో దానికోసం రేపు దీన్ని మనం బయింగ్ ట్రేడ్ అనేది తీసుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ స్టాక్ మనం ఇక్కడ చూసామంటే ఐచర్ మోటార్స్. ఐచర్ మోటార్స్ మనం ఇక్కడ చూసామంటే ఏదైతే ఈ స్టాక్ ప్రైస్ ఉందో ఒక మంచి రేంజ్లో ఉంది. మనకి ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది, ఒక రేంజ్లో కనిపిస్తుంది. అండ్ ఇక్కడ ప్రీవియస్లీ మనం చూసామంటే ఏదైతే ఈ మూమెంటం జరిగిందో ఈ స్టాక్ ప్రైస్ ఏమైందంటే ఒక షార్ప్ ఫాల్ అయింది. ఫాల్ అయిన తర్వాత అగైన్ ఏమవుతుందంటే మెల్లమెల్లగా ఏమవుతుందంటే దీని లోస్ అనేది అప్ షిఫ్ట్ అవుతుంది. సో లోస్ అనేది ఏమవుతుందంటే కింద నుంచి పైకి గ్రాడ్యువల్గా వెళ్తుంది. సో మనకి ఇక్కడ ఏమైందంటే ఒక ట్రెండ్ అనేది అప్ సైడ్ కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మనం చూసామంటే ఏదైతే దీని హై ఉందో ఆల్మోస్ట్ ఈ హై దగ్గరకు వెళ్ళి వెయిట్ చేస్తుంది అనమాట. మనం ఇక్కడ చూసామంటే ఇక్కడ ఒక రౌండ్ నెంబర్ అనేది కూడా ఉంది. అండ్ ఒకవేళ ఈ స్టాక్ అనేది సస్టైన్ కావాలంటే డెఫినెట్లీ దీనిపైన ఇది బ్రేక్అవుట్ ఇచ్చి అండ్ ఈ హై బ్రేక్అవుట్ ఇచ్చే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. సో దానికోసం రేపు దీన్ని మనం బయింగ్ కోసం ట్రేడ్ చేయబోతున్నాం. అండ్ ఇంకో స్టాక్ వచ్చేసి ఇండస్ఇండ్ బ్యాంక్. ఇండస్ఇండ్ బ్యాంక్ మనం ఇక్కడ చూసామంటే దీన్ని కూడా మనం రేపు బయింగ్ కోసం ట్రేడ్ చేయబోతున్నాం. ఎందుకంటే ఏదైతే ఈ స్టాక్ ప్రైస్ ఏదైతే ఉందో ఒక ఫాల్ అయిన తర్వాత ఏమైందంటే ఒక కన్సల్టేషన్ అయింది. కన్సల్టేషన్ జోన్ నుంచి ఏమైందంటే ఇప్పుడే జస్ట్ ఒక పైకి బ్రేక్అవుట్ ఇచ్చింది. బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత అగైన్ ఒక రిట్రేస్మెంట్ తీసుకొని కంటిన్యూ కాబోతుంది. ఒకవేళ ఈ స్టాక్ ప్రైస్ అనేది రివర్స్ కావాలి అంటే డెఫినెట్లీ ఇక్కడ బ్రేక్అవుట్ అయ్యి ఈ హై కూడా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. సో రేపు దీన్ని కూడా మనం బయింగ్ కోసం ట్రేడ్ చేయబోతున్నాము. వెయిట్ చేయండి, ఎప్పుడైతే ఈ స్టాక్స్ అనేది హై అనేది బ్రేక్ అవుతాయో అప్పుడు మాత్రమే ఎంట్రీ తీసుకోండి. ఎందుకంటే చాలామంది వచ్చేసి హై అనేది బ్రేక్ కాకముందుకే ఎంట్రీ తీసేసుకుంటారు. దానివల్ల ప్రాబ్లమ్స్ ఏమవుతాయంటే కొన్నిసార్లు ఇక్కడ ఫ్లాట్గా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఏమవుతుందంటే అగైన్ ఇది కిందికి వస్తుంది.
కిందికి రావచ్చు. ఎందుకంటే ఇది బ్రేక్అవుట్ అనేది మనకు కూడా ఇక్కడ ఒక జోన్ నుంచి బ్రేక్అవుట్ అయింది. బ్రేక్అవుట్ అయ్యి అగైన్ రీట్రేస్మెంట్ కూడా కిందికి వచ్చి నెక్స్ట్ టైం వచ్చేసి మళ్ళీ పైకి వెళ్ళొచ్చు. సో వెయిట్ చేయండి. ఒకవేళ ఇది కిందికి వచ్చిందంటే మనకు నెక్స్ట్ 1 or 2 డేస్లో మళ్ళీ అగైన్ ప్రైస్ ఇక్కడ వెళ్ళిందంటే మనం అప్పుడు కూడా ట్రేడ్ చేసుకోవచ్చు. వన్స్ ఈ హై అనేది బ్రేక్అవుట్ అయిందంటే బ్రేక్అవుట్ అయిన తర్వాత 5 to 6 rupees stop loss పెట్టుకోండి అండ్ 1:2 టార్గెట్ కోసం వెయిట్ చేయండి. నెక్స్ట్ స్టాక్ వచ్చేసి పవర్ గ్రిడ్. పవర్ గ్రిడ్ మనం ఇక్కడ చూసామంటే దీన్ని మనం సెల్లింగ్ కోసం ట్రేడ్ చేయబోతున్నాం. The reason ఏమంటే ఇక్కడ ఏదైతే స్టాక్ ప్రైస్ ఉందో ఏమవుతుందంటే ఇక్కడ నుంచి వెళ్ళింది, వెళ్ళిన తర్వాత ఏమవుతుందంటే అగైన్ అండ్ అగైన్ ఏమవుతుందంటే ఏదైతే ఈ ట్రెండ్ సపోర్ట్ ఉందో అక్కడికే వస్తుంది. అండ్ మనం లాస్ట్ 2 క్యాండిల్స్ మనం ఇక్కడ చూసామంటే క్లియర్గా ఏమైందంటే ఒక బియరిష్ సెంటిమెంట్ అనేది చూపిస్తుంది మనకు. ఒకవేళ దీని ప్రైస్ అనేది కిందికి బ్రేక్ అయిందంటే ఇక్కడ నుంచి ఇది కంటిన్యూ అయ్యి డౌన్ సైడ్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఒక the reason first stock వచ్చి ఫస్ట్ రీజన్ వచ్చేసి మనకి ఇక్కడ ఒక ప్యాటర్న్ బీరిష్ ప్యాటర్న్ కనిపిస్తుంది. సెకండ్ రీజన్ వచ్చేసి ఈ ట్రెండ్ లైన్ ఏదైతే ఉందో దాని ట్రెండ్ లైన్ బాటంలోనే వెయిట్ చేస్తుంది. అండ్ మూడో రీజన్ వచ్చేసి మనకు క్లియర్గా క్యాండిల్ స్టిక్ కూడా బీరిష్గానే కనిపిస్తుంది. సో ఇవన్నీ మనం కన్సిడర్ చేసినప్పుడు దీన్ని మనం బీరిష్గా పెట్టుకోవచ్చు. చాలామంది అనుకుంటారు ఇన్ని మనం అనాలిసిస్ చేసాం కదా, సో డెఫినెట్లీ ఇది కిందికి వెళ్తుందని. చాలామంది ఒకవేళ ఇది గ్యాప్ ఓపెన్ అయినా కూడా సెల్లింగే తీసేసుకుంటారు. సో గ్యాప్ డౌన్ ఓపెన్ అయినా సెల్లింగ్ తీసేసుకుంటారు. సో అలా చేయకండి. ఓన్లీ ఇది ఫ్లాట్గా ఓపెన్ అయ్యి కిందికి బ్రేక్ డౌన్ అయితే మాత్రమే ఎంట్రీ తీసుకోండి. ఎందుకంటే ఒకవేళ ఇది గ్యాప్ అప్ ఓపెన్ అయిందంటే ఇక్కడ నుంచి కొంచెం పైకి వెళ్ళినా కూడా ఇక్కడ సెల్లర్స్ ఏమైపోతారంటే ట్రాప్ అయిపోతారు. చాలామంది సెల్లర్స్ స్టాప్ లాస్ ఇక్కడ ఉంటాయి. సో ఈ స్టాప్ లాస్ అనేది హిట్ అయిందంటే అగైన్ ఇది పైకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం దీన్ని ట్రేడ్ చేయాలి అనుకుంటే ఓన్లీ ఇది ఈ లో ఏదైతే బ్రేక్ డౌన్ ఉందో అప్పుడు అయితే మాత్రమే దీంట్లో మనం ఎంట్రీ తీసుకుంటాము. నెక్స్ట్ స్టాక్ వచ్చేసి యాక్సిస్ బ్యాంక్. యాక్సిస్ బ్యాంక్ వచ్చేసి మనం దీన్ని సెల్లింగ్ కోసం పెట్టుకున్నాం. The reason వచ్చేసి most of the banking stocks వచ్చేసి కొన్ని బయింగ్ సైడ్ కూడా ఉన్నాయి. అండ్ ఈ స్టాక్ వచ్చేసి ఏమైందంటే ఒక మంచి ట్రెండ్ అయితే అప్ ట్రెండ్లో అయితే కనిపిస్తుంది. ఒక ప్రాపర్ రివర్సల్ అనేది లేదు. బట్ స్టిల్ ఒక ప్రాపర్ స్ట్రాంగ్ రివర్సల్ అనేది తెలియట్లేదు. బట్ స్టిల్ మెల్లమెల్లగా ఏమవుతుందంటే ఇది పైకి వెళ్తుంది. ఈ లాస్ట్ క్యాండిల్ ఏమైందంటే ఒకవేళ దీని హై అనేది బ్రేక్అవుట్ అయ్యి ఉంటే ఇక్కడ నుంచి అగైన్ పైకి వెళ్ళి ఇలాగా రిట్రేస్మెంట్ అయ్యి ఇలా కంటిన్యూ అవ్వచ్చు ట్రెండ్. బట్ ఏమైందంటే ఈ ఏదైతే క్యాండిల్ ఉందో ఆ క్యాండిల్ కిందికి రావడానికి ట్రై చేస్తుంది ప్రైస్. ఇక్కడ మనం ట్రెండ్ లైన్ చూసామంటే ఈ ట్రెండ్ లైన్ దగ్గర సపోర్ట్ బాటమ్ దగ్గర ఏమవుతుందంటే ఇది వెయిట్ చేస్తుంది. ఒకవేళ దీని లో అనేది బ్రేక్ డౌన్ అయ్యిందంటే ఇక్కడ నుంచి ఇది కూడా కంటిన్యూ కావచ్చు. దానికోసం మాత్రమే మనం దీన్ని సెల్లింగ్ కోసం పెట్టుకుంటున్నాము. సో డెఫినెట్లీ మీరు దీన్ని ఒకసారి సెల్లింగ్ కోసం ట్రేడ్ చేయాలి. మార్కెట్ ఒకవేళ నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ కిందికి వెళ్ళిందంటే ఈ స్టాక్స్ కూడా కిందికి వెళ్తాయి. సో డెఫినెట్లీ ఈ స్టాక్స్ని మీరు ఒకసారి వాచ్ లిస్ట్లో పెట్టుకోండి. ఒకవేళ మీకు వీడియోస్ అనేది నచ్చినట్లయితే డెఫినెట్లీ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. సో రెగ్యులర్గా ఇలాంటి వీడియోస్ మీకు వస్తూనే ఉంటాయి. అండ్ ఇవాళ అయితే మళ్ళీ కలుద్దాం మనం నెక్స్ట్ వీడియోలో. Thank you very much.